గరుత్మంతుని కథ అమృతం కోసం అన్వేషణ. పూర్వం కద్రువ, వినత అనే ఇద్దరు సోదరీమణులుండేవారు. వీరు మహాశుషి అయిన కశ్యపుని భార్యలు. పెద్దదైన కద్రువ 1000 మంది శక్తివంతమైన సర్పపుత్రులను కోరుకుంది. వినత మాత్రం కేవలం ఇద్దర్ని. కాని కద్రువ కుమారులందరికంటే శక్తివంతులుగా ఉండాలని కోరుకుంది. సంవత్సరాలు గడిచాయి. కద్రువ గుడ్లు పగిలి 1000 మంది భయంకరమైన నాగులు, అపారమైన శక్తి కలిగిన సర్పాలు జన్మించాయి. అయితే వినత గుడ్లు మాత్రం పగలకుండా అలాగే ఉండిపోయాయి. ఇది ఆమెకు తీవ్ర దుఃఖాన్ని, అతురతను కలిగించింది. అసహనంతో, నిస్సహాయతతో వినత తన గుడ్లలో ఒకదాన్ని పగలగొట్టింది. దాని నుండి అసంపూర్ణమైన దిగువ శరీరంతో అరుణుడు అనే అద్భుతమైన రథసారథి ఉద్భవించాడు. అతను తన తల్లి తొందరపాటుకు శాపమిచ్చి ఆమె 500 సంవత్సరాలు బానిసగా ఉంటుందని చెప్పి సూర్యభగవానుడికి సారథిగా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఒకరోజు కద్రువ తన నాగకుమారులతో కలిసి వినతను మోసగించింది. ఆమె దివ్యమైన ఉచ్చైశ్రవము అనే గుర్రం తోక రంగును గుర్తించమని వినతను సవాలు చేసింది. దాని తోక నల్లగా కనిపించేలా తన కొడుకులు దానిపైకి ఎక్కి అతుక్కుంటారని ఆమెకు తెలుసు. వినతానిని నలుపు అని నమ్మి పందెం ఓడిపోయింది. పందెం షరతుల ప్రకారం వినత కద్రువ మరియు ఆమె నాగపుత్రులకు బానిసగా మారింది. అయితే ఆమె మిగిలిన గుడ్డు మాత్రం ఇంకా అలాగే వేచి ఉంది. చాలా సంవత్సరాల తరువాత రెండవ గుడ్డు చివరకు పగిలింది. దాని నుండి ఒక అద్భుతమైన జీవి ఉద్భవించింది. అది కాంతిని వెదజల్లుతూ బంగారు శరీరం, తెల్లటి ముఖం మరియు రెండు ఎరుపు రెక్కలతో ఉంది. అతడే గరుత్మంతుడు. పక్షులలో రాజు, అపారమైన బలం మరియు వేగం కలిగిన వ్యక్తి. తన తల్లి దుస్థితిని చూసిన గరుత్మంతుడు ఆమెను విముక్తురాలిని చేయడానికి తాను ఏమి చేయగలనో నాగులను అడిగాడు. వారు దేవతలచే కాపాడబడుతున్న అమరత్వ పానీయమైన అమృతం ఉన్న కుండను తీసుకురావాలని డిమాండ్ చేశారు. గరుత్మంతుడు అచంచలమైన దృఢ సంకల్పంతో స్వర్గానికి ఎగిరాడు. అతను అనేక సవాళ్లను మరియు దేవతలను ఎదుర్కొని తన శక్తికి ఎవరూ సాటిలేరని నిరూపించుకుంటూ పోరాడాడు. ఉత్కంఠభరితమైన అతను అమృతం వద్దకు చేరుకున్నాడు. అది భయంకరమైన అగ్ని మరియు రెండు తిరిగే కత్తుల ద్వారా రక్షించబడుతోంది. తన అపారమైన బలంతో అతను గంగాజలాన్ని తాగి అగ్నిని ఆర్పాడు. ఆపై తనను తాను చిన్నగా చేసుకుని కత్తుల మధ్య నుండి జారి ఆ కుండను స్వాధీనం చేసుకున్నాడు.
గరుత్ప్రొటెస్ట్సుడు విజయం సాధించి అమృతం కుండను నాగుల ముందు ఉంచాడు. వారు దానిని తాగబోతుండగా దేవతల రాజు అయిన ఇంద్రుడు దూకి ఆ కుండను లాక్కున్నాడు. అయితే కొన్ని చుక్కలు దర్భగడ్డిపై పడ్డాయి. ఆ చుక్కలను నాకడానికి ప్రయత్నించిన నాగులు వారి నాలుకలను మాత్రమే చీల్చుకున్నాడు. శాశ్వతంగా చీలిక నాలుకలతో ఉండిపోయారు. అయితే గరుత్మంతుడు తన తల్లిని విముక్తురాలిని చేసి విష్ణువు యొక్క శాశ్వత వాహనంగా మారాడు.